Priyamma kitchen స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, like చేయండి, అలాగే షేర్ చేయండి. నేను meeshoలో త్రీ leggings అనేవి ఆర్డర్ పెట్టాను. ఈరోజే వచ్చింది పార్సల్. ఓపెన్ చేసి ఎలా ఉందో, నాకు ఎలా అనిపించిందో ఆనెస్ట్గా చెప్తాను. టూ సెవెంటీకి త్రీ leggings అనేవి వచ్చాయి. ఇందులో కలర్స్ అనేవి gold, red colour, pure red colour and white colour. మూడు లెగ్గిన్లకి ఓన్లీ టూ సెవెంటీ అనేది పడింది. బయట కొంటే వన్ లెగ్గిన్కి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ అనేది పడుతుంది. ఇందులో ఆఫర్ ఉందని ఆర్డర్ పెట్టాను. దీని రివ్యూ ఎలా ఉన్నాయో చెప్తాను. లెగ్గిన్ అనేవి ఓకే పర్లేదు, కానీ రెగ్యులర్గా వాడడానికి బాగానే ఉంటుంది, కానీ మరీ సూపర్గా ఉందని మాత్రం చెప్పలేను. స్ట్రెచబుల్గానే ఉంది, కానీ క్లాత్ అనేది చాలా పల్చగా ఉంది, త్వరగా ఖరాబ్ అవుతుంది. అంత బెస్ట్ ఏమీ లేదు. ఓకే పర్లేదు, టూ సెవెంటీకి త్రీ leggings వచ్చిందంటే బెటరే. ఓకే బాగానే ఉంది, కానీ బాగా స్ట్రెచబుల్ స్ట్రెచబుల్ బాగుంది, కానీ క్లాత్ అనేది కొంచెం బాగాలేదు, యావరేజ్గా ఉంది క్లాత్ అనేది. ఈ వైట్ కలర్ లెగ్గిన్ కూడా సేమ్ అలానే ఉంది. మూడు సేమ్ క్లాత్ సేమ్ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. రెగ్యులర్గా వేసుకునే కాలేజ్ పిల్లలకైతే సెట్ అవుతుంది. ఫీడింగ్ మదర్స్ కానీ ఉమెన్స్ కానీ కొంచెం కంఫర్టబుల్గా ఉండదు, కానీ రెగ్యులర్గా ఒక వన్ వీక్ అనేది రెగ్యులర్గా వాడితే మాత్రం ఇవి ఖరాబ్ అయిపోతాయి, అంత ఏం బాగాలేవు. ఓకే టూ సెవెంటీకి అయితే బెటరే, కానీ కొంచెం క్లాత్ ఇంకా కొంచెం బాగా వచ్చి ఉంటే బాగుండు కావచ్చు అనిపిస్తుంది. మొత్తానికైతే లెగ్గిన్ ఓకే అనిపిస్తున్నాయి. అలాగే meeshoలో నేను ఇంకొక top కూడా తీసుకున్నాను. top కూడా తీసుకున్నాను. ఇదే ఆ top, pure white colour, పైన చమ్కీస్ అనేది వచ్చాయి, లైట్గా వచ్చాయి, థ్రెడ్ వర్క్ వచ్చింది. ఈ దీని కాంబినేషన్లో రెడ్ కలర్ లెగ్గిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా బాగానే ఉంది. ఇది కాటన్ క్లాత్, వాష్ చేస్తే కొంచెం షింక్ అవుతుంది, కానీ చూడనీకైతే బాగుంది. ఇది mother feeding tops, feeding top ఇది టూ ఎయిటీ పడింది నాకు meeshoలో, కానీ చాలా బాగుంది. అదే బయట కొంటే చాలా రేట్ అవ్వు, కానీ చూడనీకైతే బాగుంది, క్లాత్ కూడా బాగుంది. ఇది నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే like చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. top అయితే చాలా బాగుంది, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి.